ఇవి సత్యనారాయణ గారు ఉద్యోగం చేస్తూ పిల్లలకి చదువు చెప్తూ ఆయన పండించారు. చెట్టు ముత్యాలు, ఇల్లపు సాంబ. ఈ వరి ఇంత హైట్ ఎక్కడని చూసారా? ఇది ప్రకృతి ధర్మం. భగవంతుడు ప్రకృతి రచన ఏంటంటే మనిషి కావాల్సిన గింజలు కదా, ఇంతవరకు మనిషి తింటాడు. మరి ఆవు నంది, నంది సంతతి నాలుగు వందల నుంచి ఐదు వందల కేజీలు ఉంటుంది. దానికి ఎంత గడ్డి కావాలనేదో ఇది రచన చేశాడు. ప్రతి జీవికి ప్లానింగ్ ఉంది ఈ భూమి మీద, ప్రకృతిలో, భగవంతుడు సృష్టిలో. అందుకనే ఈ బారు అడుగులు, ఇన్ని అడుగులు ఉన్న విత్తనాలు, గడ్డలు అన్నీ కూడా దేశవాళివే. సైంటిస్ట్ ఏం చేశాడు తెలుసా? గాలికి పడిపోతున్నాయి అనే ఒక సాకుతో వీటిని ఇంత చేశాడు. ఇప్పుడు అన్ని వరిచేలు ఇంతే ఉంటాయి కదా, మిషన్తో కట్ చేసేస్తాయి. ట్రాక్టర్ గడ్డి తిందు, ఆవులు నందులు మనకు అక్కర్లేదు. అది వ్యవసాయం ఇప్పుడు. అందుకనే దేశీ వంగడాలతోనే చేస్తే అటు పశువులకి గోవులకి మనకి మంచి ఆహారం. ధన్యవాదం.
ఆహా, ఏ మంచం కావాలి?
నాకు చిన్న మంచం కావాలి.
ఇక్కడ ఉంది.
అక్కడ ఉంది.
అది ఎందుకు అదెందుకు కావాలనిపిస్తుంది?
ఎందుకంటే నేను బజ్జోలని దాని మీద రోజు.
అచ్చా, వేరే మంచం అయితే నీకు నిద్ర పట్టట్లేదా?
అవును,
వెరీ గుడ్. ఇప్పుడు అర్థమైందా? చిన్న పిల్లలకి నిద్ర వస్తలేదు, ఇక పెద్దవాళ్ళకి ఏమొస్తుంది
చేయించండి, మంచం చేయించండి. ఇప్పుడు పసిపిల్లడు మాటలు కూడా సరిగ్గా రావటం లేదు. బజార్లో ఇంతది మీరు వేరే ప్లాస్టిక్దో ప్లైవుడ్దో తీసుకొస్తే ఈ ఫీలింగ్ వచ్చేదా చెప్పండి? దీన్ని చూడంగానే ఆ పిల్లోడి కోరిక ఎందుకు కలిగింది? ప్రకృతి మహత్యం అది.
చెప్పు. నీకు వేరే మంచం ఉంది కదా, నీకు దీని మీదనే ఎందుకు ఇష్టప ఇష్టం అనిపిస్తుంది?
నాకు రోజు ఇష్టం అవే.
రోజు ఇలాంటి ఇష్ట మంచమే నీకు ఇష్టమా?
అవును.
నేచర్తో ఎవరైనా కనెక్ట్ అవుతాకి ఇది ఒక ఉదాహరణ.
ఒకసారి పడుకొని చూసినావా?
మరి అంత భావాన్ని ఆ చిన్న పిల్లోడు వ్యక్తపరచడం అనేది ఇంకా గొప్ప విషయం.
పడుకొని చూసినావా? పడుకొని చూడలేదంట, కానీ ఆయన దీనికి అట్రాక్ట్ అట్రాక్ట్ అవుతున్నాడు.
ధన్యవాదం, ధన్యవాదం అమ్మా, సంతోషం.
వాళ్ళ వాళ్ళ అమ్మగారు.
మీరు దేశీ ఇందాక మాట్లాడారుగా మీరు, మా పిల్లలకి దేశీ వరి విత్తనాలతోనే భోజనాలు పెట్టాలి అని నిర్ణయం తీసుకుని ఆ విత్తనాలన్నీ అడిగారు ఆవిడ. ఇది మార్పు. ఇలాంటి కో వారి కోసమే ఈ కార్యక్రమం అంతా, ఇదంతా వాళ్ళ కోసమే. ఇలా స్పందించుతున్నారు చూసారా, వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు.
కళాకారుల్ని పిలిపించి వేయించడం, మీ అందరికీ పరిచయం చేయటం చాలా ఆనందం కలిగిస్తుందండి. మన సమాజంలో ఈవేళ ఎలక్ట్రానిక్ మీడియా ప్రవేశించేసింది కాబట్టి కళ యొక్క ప్రాధాన్యత తగ్గుతోంది. కానీ పూర్వం ఈ హరికథలని, బుర్రకథలని, చిత్రకళలు, శిల్పాలు, గుడులు, గోపురాలు, నాటకాలు, యక్షగానాలు, తోలుబొమ్మలాటలు, హరికథలు, అనేకమైనటువంటి కళలు ఉండేవండి. ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు సూర్యోదయానికి పూర్వం వెళ్ళినటువంటి వ్యవసాయదారుడు సూర్యాస్తమయానికి ఇంటికి వస్తే కాస్తంత ఏదిగా ఏదో భుజించి చక్కటి వినోదాన్ని పొందడం కోసం ఈ కళలు దోహదపడేవి. అటువంటి పరిస్థితి పోయి ఈవేళ టీవీల ముందు కూర్చుంటున్నాం. అది కూడా సోఫా సెట్ల మీద లేకుండా మనం రిమోట్లు వాడుతూ వినోదాన్ని చూస్తున్నాం. ఈ కళలు కళమరుగైపోయాయండి, కనుమరుగైపోయి. మరి రాజులు రాజ్యాలు ఉండేవారు, ఈ కళను పోషించేవారు. రాను రాను క్షీణదశకు వచ్చేస్తున్నాయి కళలు. ప్రభుత్వ పాఠశాలలో అక్కడక్కడ చిత్రలేఖనోపాధ్యాయులు ఉన్నారు. మీ పిల్లల్లో కనుక ఏదైనా ఒక కళా ప్రవేశాన్ని కనుక మీరు కనిపెట్టుంటే గ్రేడులు మార్కులు అంటూ వాళ్ళ మీద మానసిక ఒత్తిడికి గురి చేయకండి. దయచేసి నేను కోరేది ఒకటే, వాళ్ళలో ఏ కళ ఉంది, గాత్రం ఉందా, నాట్యం ఉందా, చిత్రలేఖనం ఉందా, లేక ఏకపాత్రాభినయాలు ఉన్నాయా, ఎవరినైనా ధ్వని అనుకరణ చేయడం ఉన్నదా, ఇవి కనిపెట్టి వాళ్ళని ఆ విధంగా కూడా ప్రోత్సహించండి. మన భావోద్వేగాలను బయటకు వ్యక్తం చేసేదే కళ. ఆ పసి ఉదరాలలో ఉన్నటువంటి భావాలను పైకి వ్యక్తపరిచేటటువంటి అవకాశాన్ని మీరు ఇవ్వండి. మీరు తొలి గురువు తల్లే కాబట్టి ఆమె ప్రోత్సహించాలి, ఇంట్లో వాళ్ళు ప్రోత్సహించాలి, తర్వాత కుటుంబ సభ్యులందరూ ప్రోత్సహిస్తే అతను ఒక మంచి కళాకారుడిగా ఎదగడానికి అవకాశం ఉంది. కళాకారుడు విశ్వశాంతిని కాంక్షిస్తాడు. మతం వేరు చేస్తుంది, కళ ఏకం చేస్తుంది. కళ విశ్వవ్యాప్తమైనది. దానిని మీరు ఆదరించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. ఇదే మీకు అందరికీ నా ధన్యవాదములు.
Thank you master. Master చివరిలో ఒక మంచి మాట చెప్పారు, మతం వేరు చేస్తుంది, కళ అందరినీ కలుపుతుంది. కళకు మాత్రమే ఆ శక్తి ఉంది. అది మనం అనేక మ్యూజియంల ద్వారా, అనేక కళారంగాల ద్వారా కూడా చూస్తూ ఉంటాము. స్వామీజీ రావడానికి రెండు ఒక నిమిషం టైం ఉంది కాబట్టి ఈ లోపుగా ఒక పాటతో మనల్ని అలరిస్తారు పూర్ణిమ గారు. రండి. ఏయులో మ్యూజిక్ డిప్లొమా చేస్తున్నారు పూర్ణిమ గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పూర్ణిమ. నేను ఎంఏ మ్యూజిక్ చేశాను. మీ అందరి కోసం మన తెలుగు భాష మీద ఒక సాంగ్ పాడతాను. ఇది జొన్నవిత్తుల రామలింగేశ్వర శాస్త్రి గారు రాసింది. మా గురువు గారు బండారు చిట్టిబాబు గారు స్వరపరిచిన పాట. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పలుకుల సొబగుల నడకల హంస హుయల బెడగు, చక్కని పలుకుల సొబగుల నడకల హంస హుయల బెడగు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు. చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల బెడగు. అల్లసాని అల్లికల జిగిబిగిని అమృతధార తెలుగు. అల్లసాని అల్లికల జిగిబిగిని అమృతధార తెలుగు. శ్రీనాథుని కవితా సుధారలో అమరగంగ పరుగు. శ్రీనాథుని కవితా సుధారలో అమరగంగ పరుగు. రాయల కల్పనలో రామకృష్ణుని శిల్పములో, రాయల కల్పనలో రామకృష్ణుని శిల్పములో, రసధారయై ధృవతారయై మన దేశ భాషల కులెస్సయై, రసధారయై ధృవతారయై మన దేశ భాషల కులెస్సయై, దేవ భాషతో చెలిమి చేసి పలు దేశ దేశముల వాసికెక్కినది చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల బెడగు. అక్షరాల తీరు మల్లె పాదుగుబురు, మన అక్షరాల తీరు మల్లె పాదుగుబురు, మన అక్షరాల తీరు మల్లె పాదుగుబురు. అనంత పదముల అలంకృతం మన భాషామృత జనితం. అనంత పదముల అలంకృతం మన భాషామృత జనితం. భారత భాష భారతి నుదుట తెలుగు భాష తిలకం. భారత భాష భారతి నుదుట తెలుగు భాష తిలకం. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల బెడగు. నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు, చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల బెడగు, చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల బెడగు. Thank you.
Thank you Purnima గారు, చాలా బాగా పాడారు, అభినందనలు మీకు. మా చిత్రకారుల్లో కూడా అనేక కోణాలు దాగి ఉన్న వాళ్ళు ఉన్నారండి. అంటే కొంతమంది కవులు ఉన్నారు, చక్కటి రచనలు చేస్తారు. అట్లాగే ఇక్కడ రాజా రాంబాబు గారు అని ఒక చిత్రకారుడు ఉన్నారు. వారు ఆంధ్ర యూనివర్సిటీలో ఫైన్ ఆర్ట్స్లో పెయింటింగ్తో పాటుగా థియేటర్ థియేటర్ ఆర్ట్స్లో కూడా ఫైన్ డిగ్రీ చేశారు. వారు ఇప్పుడు తన తన డైలాగ్స్ తోటి మనల్ని అలరిస్తారు. ఇప్పుడు ఒక చిన్న ప్రకటన. ఇప్పుడు మనకి ఒక చిన్న మట్టి గ్లాసులో అల్లం టీ ఇచ్చారు కదా, ఈ ఈ మట్టి గ్లాసులో అల్లం టీ ఇచ్చారు. ఇది ఎవరు తాగిన తర్వాత పడేయకండి, ఇది మీరు ఇంటికి తీసుకువెళ్ళండి. దీని మీరు రోజు టీనో కాఫీనో దీంట్లో తాగితే ఎంత మంచిదో మట్టి పాత్ర విజయరామ్ గారు ఈ మూడు రోజులుగా చెప్తున్నారు మనకి. హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉపయోగపడే పాత్రలో మొట్టమొదటి మట్టి పాత్ర, తర్వాత రాగి కానీ ఇత్తడి కానీ. ఇప్పుడు రాజా రాంబాబు గారు మనల్ని అలరిస్తారు ఒక రెండు నిమిషాల పాటు.
అందరికీ నమస్కారం అండి. నా చిన్నతనంలో మా ఊర్లోకి మోళీ దాదా అని గారడీ చేయడానికి వచ్చేవారు. అతని భాష మన తెలుగు, అతని మాతృభాష కలిపి మిక్స్ అయ్యి మనల్ని అలరించడానికి రకరకాల మ్యాజిక్లు చేస్తూ ఉండేవారు. ఆయన్ని ఇప్పుడు నేను ఇమిటేట్ చేస్తాను. ఒరే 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 ఎంతమంది వచ్చిండ్రు, ఎంతమంది వచ్చిండ్రు. అయ్యలకు దండాలు, అమ్మలకు దండాలు, దండాలు బాబు దండాలు, సలాం సాబ్ సలాం, ఆవో సాబ్ ఆవో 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 ఆవో. తమరు ఎన్నెన్నో గారడీలు చూసి ఉంటారు. అరే ఇలా నేను చూపే గారడీని చూడండి సాబ్. గారడీ అంటే చేతి పనితనము సాబ్, సిర్ఫ్ హాత్కి సఫాయి హే సాబ్, బుర్రా పనితనములోనే ఉంది సాబ్. అరే ఈ మోలీ గారడీ పసంద్ దిల్ ఖుషి అయితే ఓ బాయి సాబ్ ఓ పావల, ఓ దొరో రూపాయి, ఓ తల్లే రెండు రూపాయలు. అరే ఇచ్చుకోండి సాబ్ ఇచ్చుకోండి, బలంతో లేదు జబర్దస్తి లేదు, ఇచ్చినోడు దాత, ఇయ్యనోడు రోత కాదు మహారాజ్. మాది ఆట మీరు దిల్ ఖుషితో చూసిపోండి సాబ్. అరే ఓ డింగి అరే ఓ జుమ్రి, ఆవో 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 ఆవో, అయ్యాలందరికీ అమ్మలందరికీ మీ ఆట చూపండి. అరే చూడండి సాబ్, చూడండి సాబ్, ఆ రసగుల్లా సోకు చూడండి సాబ్, అది కాలికి గజ్జె గట్టి కందిర చేత బట్టి ఆడుతూ ఉంటే అందరూ గుమ్మైపోవాలి సాబ్. అరే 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 పిల్లగాని అంటే డోలు వాయించే పిల్లగాడిని చూడండి సాబ్. ఆడు డోలు వాయించితే కాలికి గజ్జలు గల్లు గల్లు మంటాయి, గుండెలు జల్లు జల్లు మంటాయి. అరే దానికి వాడు వాడికి అది వాళ్ళ ఇద్దరి జంట కన్నుల పంట. అప్పై మోలి బారడి చూడండి సాబ్, అంబ మీద ఒట్టేసి చెప్తున్నాను, హాజీ బాబా మీద ఒట్టేసి చెప్తున్నాను, మంతర్ హట్. అందరూ జాగ్రత్తగా వినండి సాబ్. ఈ జాగానంతా మంత్రబద్ధం చేసినాను. ఆట ఆఖరయ్యే వరకు ఎవరూ కదలవద్దు సాబ్. జరగకూడనిది జరిగితే నన్ను బదనాం చేయొద్దు సాబ్. అరే వినండి సాబ్, ఈ ఫోటోలోని వారు హాజీ బాబా. బాబా నాకు బద్రీనాథ్లో కలిసిండు, విద్య నేర్పింది, ఈ తావీజు ఇచ్చిండు. ఈ తావీజు మీకు శానా వాటికి పనికి వస్తుంది సాబ్. ఆడవాళ్ళ మెడలో కట్టండి, పిల్లల మొలకి కట్టండి, పెద్దవాళ్ళ జబ్బకి కట్టండి, ఏ గాలి సోక, ఏ దెయ్యం రాదు, ఏ భూతం రాదు. అరే వినండి సాబ్, అర్ధరాత్రి మీరు రెండో సినిమా చూసి వస్తూ ఉంటారు. దారిలో ఓ దెయ్యం ఉంటుంది, ఓ భూతం ఉంటుంది, ఓ దెయ్యం ఉంటుంది, ఓ పాము ఉంటుంది, కసుసున కాటు వేస్తుంది. అట్లాంటప్పుడు ఈ తావీజు మీకు చాలా బాగా పనికి వస్తుంది సార్. ఒక్క తావీజు ఒక్క రూపాయి, సిర్ఫ్ ఏక రూపాయి. మేము వారం రోజుల దాకా ఇక్కడే ఉంటాము, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తీసుకొచ్చాపు. మాది మాట మీద ఎవరికి నమ్ముకుంటే వాళ్ళు వచ్చి తీసుకోండి సార్. అరే లేలో సాబ్, లేలో లేలో లేలో. అరే ఇంతమంది జనాలు వచ్చారు, ఒక్క తావీజు కూడా కొనలేదు, ఏంది సాబ్ ఇది? Thank you very much.
గారడి వాడు ఎట్లా ప్రవర్తిస్తాడు, వాడు భాష అదంతా మన ముందు ఆవిష్కరించారు రాజా రాంబాబు గారు. వీరు గతంలో కూడా కొన్ని సినిమాల్లో నటించారు. ఇప్పుడు విజయ్ హీరోగా వస్తున్న ఫ్యామిలీ స్టార్ సినిమాలో కూడా ఒక క్యారెక్టర్ చేశారు. విడుదల కాబోయే సినిమాలో వీరు అనకాపల్లిలో ఉంటారు, ఒక ఆర్ట్ టీచర్గా పనిచేస్తున్నారు. Thank you Rambabu గారు, రాజా రాంబాబు గారు. ఇందులో చాలామంది అనేక కళలు ఉన్న వాళ్ళు ఇక్కడ వేదిక ముందు ఉండుంటారు. ఎవరైనా మంచి గానం చేయగలిగిన వాళ్ళు ఉంటే ముందుకొస్తే ఒక్క పాట పాట ఒక్క పాట ఎవరికి వచ్చిన ఛాన్స్, ముందుకు రండి మేడం, రండి. రాధా మనోహర్ గారు వచ్చారు, ఇక్కడ ఎగ్జిబిషన్ చూస్తున్నారు. వారు వేదిక మీదకి రాగానే మనం కార్యక్రమం ప్రారంభిద్దాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వానపల్లి లక్ష్మి. మా ఇల్లు ఇక్కడేనండి, వేపకుంటకి దగ్గరలో. నాకు అన్ని పాటలు వచ్చండి. ఎవరైనా పని ఏదైనా పాట కోరుకుంటే పాడేస్తా. ఓం నమో శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ మహావిష్ణు స్తోత్రం పాడతానండి. గరుడ గమన తవ గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం.
మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జల జనయన విధి నముచి హరణముఖ విబుధ వినుత పద పద్మ. జల జనయన విధి నముచి హరణముఖ విబుధ వినుత పద పద్మ, విభువ వినుత పద పద్మ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భుజగ శయన భవనదన జనక మమ జనన మరణ భయహారీ. భుజగ శయన భవనదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురరి పుజాల. అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురరి పుజాల, విదలిత సురరి పుజాల. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.